సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. 711వ నామం గోచర్మవసనాయ నమః. ఇది నిజానికి మామూలుగా పై పైన అర్థం తీసుకుంటే గోచర్మాన్ని వస్త్రంగా ధరించినవాడు అని వస్తున్నది. కానీ ఇలాంటి అర్థాలు ఇక్కడ తీయరాదు. కొంతమంది ఇలాంటివి పట్టుకుని వేదాల్లో పురాణాల్లో కూడా గోవుని సంహరించడం, చర్మాన్ని ధరించడం ఇలాంటివి ఉన్నాయి అనేటువంటి కువ్యాఖ్యలు చేసినటువంటి వారు ఉన్నారు. కానీ సంప్రదాయం తెలియకపోవడం వల్ల అలాంటి మాట్లాడుతూ ఉంటారు. వేదాల్లో కూడా కొన్ని చోట్ల ఈ గోవుకి సంబంధించినటువంటి విషయములు ఉన్నాయి. కానీ ఏ సందర్భంలో ఏ అర్థం తీసుకోవాలో గ్రహించాలి. గోవు అనే దానికి ప్రతిసారి ఆవులను అర్థం తీసుకోకూడదు. అలాగే చర్మము అంటే పైనున్న తోలు అని అర్థం కూడా తీసుకోరాదు. ఎక్కడ ఏం గ్రహించాలో ఆ అర్థాన్ని సరిగ్గా తీసుకోవాలి. ఎందుకంటే గోపతి అన్నప్పుడు సూర్యభగవానుడి రూపంలో ఉన్న పరమేశ్వరుని చెప్పారు. అదేవిధంగా గోచర్మవసనః అన్నది కూడా ఆ విధంగానే భావించవచ్చు. ఎలాగో అంటే కిరణములే ఇక్కడ ఆచ్ఛాదనములుగా ఉన్నాయి. సూర్యభగవాను మనం చూస్తూ ఉంటే చుట్టూ కాంతి సమూహానికి ఆయన కేంద్రముగా ఉంటాడు. ఇప్పుడు కాంతి సమూహం అంతా ఆయనకు వస్త్రంలా ఉన్నది. కానీ కాంతి సమూహమే వస్త్రముగా ధరించినటువంటి వాడు. ఇక్కడ చర్మము అంటే కప్పునది అని అర్థం. ఈ కాంతినే తన కప్పుకున్న వస్త్రంలాగా ధరించి ప్రకాశిస్తున్న సూర్యభగవాను రూపంలో ఉన్నటువంటి వాడు సూర్యమండలాంతర్వర్తి అయిన పరమేశ్వరుడు అని అర్థాన్ని గ్రహించవచ్చు. ఇంకొక అర్థంలో చర్మము అనగా ఇక్కడ కప్పునది అని అర్థం తీసుకుంటే గోవు అనే మాటకు భూమి అని అర్థం ఉన్నది. భూమిని చుట్టి ఉన్నవి, కప్పినవి అంటే అర్థం దిక్కులు అని అర్థం. ఈ భూమికి చర్మం వలె ఉన్నవి దిక్కులు. ఈ దిక్కుల్నే వసనహ వస్త్రముగా ధరించిన వాడు అని అర్థం. భూమిని కప్పి ఉంచిన దిక్కులనే వస్త్రముగా ధరించిన వాడు అనగా దిగంబరుడు అని అర్థం. సర్వదిక్కులు ఆయనకు వస్త్రములు అంటే అర్థం ఏంటి? అన్ని దిక్కులా వ్యాపించిపోయినటువంటి వాడు అని అర్థం. ఇక్కడ సర్వదిక్కులా వ్యాపించినవాడు. పరమేశ్వరుడు దిగంబరుడు అని పేరున్నది. అంటే వస్త్రరహితుడని మాత్రమే అర్థం కాదు ఇక్కడ. ఆయన దిక్కులన్నిటా వ్యాపించినవాడు అని అర్థం. ఇక తర్వాతి నామము హరిహి అని 712వ నామం హరిహి. ఇది నమస్కారంలో హరయే నమః అవుతున్నది. అయితే హరినామం ఎప్పటికి 3 మార్లు వచ్చింది. ఇది 4వ మారు వస్తున్నటువంటి నామం. ఇందులో ఇన్ని మార్లు ఒక్కొక్క అర్థాన్ని మనం తీసుకున్నప్పటికీ ఒకచోట విష్ణు స్వరూపుడని చెప్పుకోవచ్చు, ఇంకో చోట అగ్నిస్వరూపుడు, యజ్ఞాగ్నికి హరిహి అని పేరున్నది. హవిస్సుల్ని స్వీకరించువాడు, ఆ హరించువాడు, హరించువాడు. ఆహరించుట అంటే స్వీకరించుట. సర్వభక్తులు ఇచ్చేటువంటివి అన్నీ కూడా ప్రేమగా స్వీకరిస్తాడు గనక ఆయన హరి. అంతేకాదు అగ్నిహోత్ర స్వరూపుడే ఆహుతులన్నీ స్వీకరించువాడు హరిహి. అదేవిధంగా దుఃఖాల్ని హరించువాడు అని అర్థాన్ని ఇక్కడ వ్యాఖ్యాతలు తెలియజేశారు. 713వ నామం హిరణ్యబాహు. ఇది నమస్కారంలో హిరణ్యబాహవే నమః అని. ఇది చాలా దివ్యమైనటువంటి నామం. ఇది మనకు రుద్ర నమకాల్లో 2వ అనువాకంలో ఇది మొదలవుతున్నది. నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాంచ పతయే నమః.
హిరణ్యబాహు అంటే బంగారు చేతులు కలవాడు అని అర్థం. స్వామి యొక్క చేతులు మనం చూస్తే అందులో జ్ఞానముద్ర ధరించి ఉంటాడు, అది హితం. అంతేకాదు రమ్యం కూడా. అలాగే ఆయన ధరించిన ఆయుధాలన్నీ కూడా జగత్తును రక్షిస్తూ ఉంటాయి. అది హితాన్ని అందాన్ని రెండింటినీ ఇస్తున్నాయి. అందుకే రమణీయమైన చేతులు, అందమైన చేతులట. అందమైన చేతుల్ని దేన్ని అనాలంటే ఏవి మేలు కలిగిస్తాయో అవి అందమైన చేతులు. అందుకని మంచి రంగుతో కూడినవి, చక్కగా అలంకరించుకున్నవి అని కాదు. సృష్టిలో మేలు చేసే చెయ్యే అందమైన చెయ్యి. అలాగే సర్వ జగత్తుకి ఉపకారం చేసే చేతులు వాడైనా అభయహస్తం, వరదహస్తం, చిన్ముద్ర, శూలహస్తం, ఇన్ని చేతులు ఆయనకున్నాయి. ఈ చేతులన్నీ కూడా జగత్తుకు ఉపకారములు కలిగిస్తున్నాయి. ఆ ఉపకారము చేత అందముగా ఉన్నాయి. అందుకే హితకరమైన వాడు పరమేశ్వరుడు. సృష్టిలో దేని నుంచి మేలు పొందుతున్నామన్నా అది ఈశ్వర ప్రసాదం అనే భావం కలగాలి. అందుకు ఆయన హిరణ్య బాహు, రమణీయమైన బాహువులు కలవాడు. ఇంత విశేషమైన శబ్దం ఇది. అలా బంగారు చేతులవాడు అని నమస్కారం చేసుకుని తర్వాత నామం గుహాపాల ప్రవేశినాం. దీన్ని నామంగా చెప్పేటప్పుడు ప్రవేశినాం గుహాపాల అనాలి. నమస్కారంలో 714 నామాన్ని ప్రవేశినాం గుహాపాలాయ నమః అనాలి. అంటే ప్రవేశించువారి గుహలను పాలించువాడు అని అర్థం. ప్రవేశించువారంటే ఏమిటి? చాలా గొప్ప విశేషం ఇది. ప్రవేశించుట అంటే లోపలికి చేరుట అని అర్థం. ఎవరు పరమాత్మలోకి చేరుతున్నారో వారిని కాపాడుతున్నట్టు. పరమాత్మలోకి చేరనంటే అర్థం ఏంటి? అంతర్ముఖులైనటువంటి యోగులను రక్షించువాడు. ఇది దీని అర్థం. సర్వం శ్రీ సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.